ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. 2026లో ప్రవేశపెట్టిన యేసుక్రీస్తు ప్రభువు మొదటి నెలను దాటింపచేసి రెండవ నెల అయిన ఫిబ్రవరిలో అడుగుపెట్టించి తన బల్ల యొద్దకు రానిచ్చిన త్రియేక దేవునికి వందన మరణాతలు తెలుపుతూ ఫిబ్రవరి 1వ తేదీ 2026 మొదటి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం లూకా సువార్త 22వ అధ్యాయము 20వ వచనం. ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకుని, ఈ గిన్నె మీ కొరకు సిద్ధింపబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనపై తన కరుణా కటాక్షములను చూపుచున్న యేసుక్రీస్తు పాప ప్రక్షాళన నిమిత్తం తన రక్తము చిందించి మనకు క్రొత్త నిబంధన ఇచ్చి ఉన్నాడు. ఆ కొత్త నిబంధనతో ఆయనకు దగ్గరైన మనము కూడా ఆయన రక్త మాంసాలలో పాలు పంపులు పొందే విధంగా ఆసక్తి కలిగి ఉండాలి. నిరంతరము పాప పంకిలంలో పడిపోతున్న మనల్ని లేవదీయడానికి యేసుక్రీస్తు పిలుచుచున్నాడు. అందుకే ఆయన పిలుపు అందుకునే వారముగా బల్ల యొద్దకు సమీపించడం అనేది ఎంతో ముఖ్యమైనది. ఇట్టి ప్రాముఖ్యమైన ఘట్టమును ఎల్లప్పుడూ అందుకునే వారముగా, దీవెనలు పొందుకునే వారముగా ఆత్మ పూర్ణతముతో విశ్వాసములో కొనసాగాలి. ఆత్మ లేనివాడు నా వాడు కాదన్న యేసుక్రీస్తు ప్రభువు మాటలను హృదయమందు లగ్నం చేసుకుని బల్ల యొద్దకు సమీపిస్తే పరిశుద్ధాత్మ తోడుగా రానున్న కాలమంతా సైతాను బంధకాలలో చిక్కకుండా, ఆపదల్లో పడి నశించిపోకుండా ఎల్లప్పుడూ ఆయన రక్త ప్రోక్షణలో రక్షణలో నివసించగల ధన్యత కలిగి ఉండి సంపూర్ణమైన ఆరోగ్యం, దీర్ఘాయుషులతో అన్నింటా విజయములను పొందుచు మనలను, మన బిడ్డలను, మన కుటుంబములను ఆయన పాదముల చెంత నివసించగల గొప్ప దైవస్థితిని దేవాది దేవుడు అనుగ్రహించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును. కావున ఈ సంవత్సరంలో రానున్న 11 నెలలు కూడా యేసుక్రీస్తు ప్రభువు తన రక్తముచే మనకు కంచివేసి బంధించి సైతాను వలలో పడి కొట్టుకొని పోకుండా సురక్షితంగా మన జీవిత కాలమంతయు నడిపించే ఆశీర్వాద జీవితమును కలిగి ఉందుముగాక. ఆమేన్. ప్రార్థన. నీ రక్తము చిందించుట ద్వారా మాకు క్రొత్త నిబంధన ఇచ్చిన మా యేసుక్రీస్తునాథ, మా పాపాలను ప్రక్షాళన చేయుటకు నీ శరీరమును సిలువకు అప్పగించుకుని ప్రాణత్యాగము చేసిన నీ ప్రేమకై ఏమిచ్చి నీ రుణము తీర్చగలము? ఈ ఫిబ్రవరి నెలలో మరొకసారి నీ బల్ల యొద్దకు ప్రభు సంస్కారపు విందులో పాల్గొనుటకు రానిచ్చిన నీకు వేవేల కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. గత నెలలో నీ బల్ల యొద్దకు సమీపింపచేసి మమ్ములను సురక్షితముగా కాచిన నీ కృపలకై నిరంతరం నిన్ను ఆరాధించగల నీ సన్నిధి మాకు తోడుగా ఉంచుము. ఈ సంవత్సరంలో రానున్న 11 నెలలు నీ చల్లని నీడలో పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభముగా కాచి సంరక్షించి సురక్షితముగా నీ రెక్కల చాటున మరుగుపరచుము. నీ చిత్తమైతే నీ రెండో రాకడలో నీతో పాటు ఉన్న పాటున ఎగిరిపోగల గొప్ప అంతస్తులో మమ్మల్ని నిలుపమని వేడుకుంటున్నాము.
ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఆత్మీయులను కోల్పోయి బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, విచారములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఇమ్మానుయేలు దేవుని నామమున ఆయన రక్తంలో మన పాపములను పరిహరించి సురక్షితంగా రానున్న 11 నెలలు కూడా గొప్ప కాపుదల ఇచ్చి సంపూర్ణ ఆరోగ్యములతో, స్వస్థతలతో, భాగ్యములతో, వరములతో, అన్నింటా విజయములతో సాక్షులుగా తన సన్నిధిలో నిలిపి ఆనందింపచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
విలువైన నీ బల్లనే తాకగా పరిశుద్ధ పరిచావు నీ ప్రేమతో. విరువబడిన ఈ రొట్టె నా దేహమని, పంచుతున్న ద్రాక్షరసం నా రక్తమని. ఇందులోని తిని త్రాగువాడెల్లను నిత్య నూతనత్వమునకు నడిపించెదను. ఇందులోని తిని త్రాగువాడెల్లను నిత్య నూతనత్వమునకు నడిపించెదను. విలువైన నీ బల్లనే తాకగా పరిశుద్ధ పరిచావు నీ ప్రేమతో. యోగ్యమైన రీతిగా నీ చేయివేయుము, ఏ శోధన రాకుండా నేను కాచెదను. యోగ్యమైన రీతిగా నీ చేయివేయుము, ఏ శోధన రాకుండా నేను కాచెదను. సర్వలోక రక్షకుడై నిలిచియున్న నిన్ను నీ నామ ప్రకటననే గావించెదను. నీ నామ స్మరణతో నిన్నే రుచించెదా, ఏ శోధన రాకుండా నన్ను కాయుము.
విలువైన నీ బల్లనే తాకగా పరిశుద్ధ పరిచావు నీ ప్రేమతో. విరువబడిన ఈ రొట్టె నా దేహమని, పంచుతున్న ద్రాక్షరసం నా రక్తమని. ఇందులోని తిని త్రాగువాడెల్లను నిత్య నూతనత్వమునకు నడిపించెదను. ఇందులోని తిని త్రాగువాడెల్లను నిత్య నూతనత్వమునకు నడిపించెదను. విలువైన నీ బల్లనే తాకగా పరిశుద్ధ పరిచావు నీ ప్రేమతో.